మనం ముందుగా ఆగాకరకాయలు కట్ చేసి పెట్టుకుందామండి. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఇవి పేస్ట్ చేసి పెట్టుకుందాం. కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు. పోపు వేగిపోయిందండి. ఆగాకరకాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి, బాగుంటుంది. ఇది తొందరగా వేగిపోతాయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్తో తినొచ్చండి ఇది. మనం రైస్తో సాంబార్ చేసుకొని ఆగాకరకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. కాసేపు మగ్గిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు, కూరకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకుందామండి. కలుపుకొని ఈ ఫ్రై చాలా సింపుల్ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. జస్ట్ కొంచెం ఇలా వాటర్ చిలకరిస్తే సరిపోతుందండి. ఆ తడికి వేగిపోతుంది. మధ్యలో 2-3 సార్లు కలుపుకొని వేగిన తర్వాత అప్పుడు మసాలా పేస్ట్ వేసుకుందామండి. ముందుగా వేస్తే మాడిపోతుంది. ఆగాకరకాయలు వేగిపోయాయండి. ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకుందాం. రుచికి సరిపడా కారం, మసాలా పేస్టు వేసుకొని వేగిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మసాలా వేగిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఈ ఆగాకరకాయ ఫ్రై తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, కావలసిన వాళ్ళు కొద్దిగా మసాలా పొడి వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూడండి, ఆగాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఓకే అండి, thank you.